అని ఈయన గుడి అని చెప్పిన వాళ్ళే.
అందరికీ నమస్తే అండి, welcome to our channel.
అది వేరు, ఇది వేరు.
ఎలా ఉన్నారందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ తిరుమల అరుణాచలం క్షేత్ర వివరాలతో నా టూర్ విశేషాలతో వీడియోస్ లైన్గా వస్తాయి అని చెప్పాను. సో మధ్యలో ఒక్క రోజైతే గ్యాప్ వచ్చింది, నాకు వీడియో పెట్టడానికి కుదరలేదు. ఎందుకు పెట్టలేకపోయాను అనేది కూడా ఈ సిరీస్లో భాగంగా మీరు లైన్గా చూస్తారు. చాలా మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తాయండి. మీరు ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఇందులో చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీరు చూడబోతున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే ఈ విశేషాలు తెలుసుకోలేకపోయారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. సో నచ్చితే మీరు షేర్ కూడా చేయొచ్చు. ఇక వీడియోలోకి మనం వెళ్ళిపోతే, నేను ఇంటికి వచ్చిన తర్వాత అంటే మంగళవారం రీచ్ అయ్యానమాట మార్నింగ్. సో పూజా విధానం అవన్నీ కూడా ముందు వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. సో మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకి రాహుకాలం రాకముందరే మా ప్రయాణం తిరుమలకు స్టార్ట్ అయిపోయింది. తిరుమల టూర్కి అయితే మేము చాలా ఫ్యామిలీస్ వెళ్ళడం జరిగిందండి. ఒక టూ మంత్స్ బిఫోరే మేము టికెట్స్ చేసుకున్నాం అనమాట. టికెట్స్ రిలీజ్ చేసినప్పుడే ఆన్లైన్లో పెట్టుకుంటే మాకు సహస్ర దీపాలంకరణ సేవ వచ్చిందనమాట. సో ఆ సేవతో పాటు ఊంజల్ సేవ అని చెప్పి ఒకే రోజున బుధవారం ఒక టూ త్రీ ఫ్యామిలీస్కి మా ఫ్యామిలీ మెంబర్స్లోనే అందరికీ కూడా సేవలు రావడం జరిగింది. టూ త్రీ మెంబర్స్కి ఒక సేవ చొప్పున. సో ఫస్ట్ అయితే మన ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ మనం చూస్తున్నటువంటిది ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి దేవాలయం అనమాట. మనకి ఆంధ్ర అయోధ్యగా పిలుస్తారు ఈ దేవాలయాన్ని. చాలా చాలా పురాతనమైంది. ఎంత పురాతనమైందంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ అడుగుపెట్టినటువంటి దేవాలయం అనమాట. అంటే త్రేతాయుగం నాటి దేవాలయం ఇది. చాలా అద్భుతమైనటువంటి ఏకశిల మీద, అంటే ఒకే శిల మీద సీతారామ చంద్రమూర్తులు అదేవిధంగా లక్ష్మణస్వామి వారు ఒకే శిలలో ముగ్గురిని చెక్కినటువంటి దేవాలయం. సాక్షాత్ జాంబవంతుడు ప్రతిష్ఠించినటువంటి ఆ విగ్రహాన్ని జాంబవంతుడే ప్రతిష్ఠించినటువంటి దేవాలయం అనమాట. ఇక్కడ మనకి శ్రీరామనవమి వేడుకలు అత్యద్భుతంగా జరుగుతాయి. అప్పట్లో టూ గవర్నమెంట్స్ కాకుండా ఒక్క తెలుగు గవర్నమెంట్ ఉన్నప్పుడైతే మాత్రం ఇక్కడే శ్రీరామనవమి వేడుకలు అద్భుతంగా జరుగుతుంటాయి. ఇప్పుడు రెండు సపరేట్ అయిన తర్వాత భద్రాచలంలో సపరేట్గా, ఇక్కడ ఆంధ్ర గవర్నమెంట్ తరపున సపరేట్గా చేస్తూ ఉన్నారు శ్రీరామనవమి వేడుకలు అనేవి. ఇక్కడ స్వామివారి కళ్యాణం మామూలుగా మనం నవమి రోజు చూస్తాం కదా, ఇక్కడ మాత్రం అదే మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి నాడు, అంటే చైత్ర పౌర్ణమి నాడు వెన్నెల వెలుగుల్లో కళ్యాణాన్ని నిర్వహించడం అనేది చాలా చాలా ప్రత్యేకత అంట. ఇది సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చంద్రుడికి ఇచ్చినటువంటి వరం అంటండి. ఆ విష్ణువు లక్ష్మి ఆ వీళ్ళిద్దరు అంటే స్వామి అమ్మవార్ల కళ్యాణం అనేది చంద్రుడు చూడలేకపోతాడట. ఎందుకంటే ఆయన రాత్రిపూట వస్తారు కాబట్టి. స్వామి అందరూ చూడగలుగుతున్నారు, నేను మాత్రం చూడలేకపోతున్నాను అని అంటే అప్పుడు నేను రామావతారంలో త్రేతాయుగంలో రామావతారం ఎత్తుతాను, అప్పుడు నా కళ్యాణాన్ని నువ్వు వెన్నెల వెలుగుల్లో చూసేటువంటి అవకాశం వచ్చే విధంగా పరిస్థితులు మారతాయి అని చెప్పి చెప్పడం జరిగిందంట. అలా శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణ సీతా సమేతంగా ఇక్కడికి వస్తారనమాట. అంటే తన చిన్నతనంలో విశ్వామిత్రుడితో కలిసి స్వామివారు ఒక యాగం నిమిత్తం రక్షణ కోసం విశ్వామిత్రుడు మహాముని వెంట వెళ్తారు అని మనందరికీ తెలుసు కదండి. అదే అదే విధంగా స్వామివారికి కళ్యాణం జరిగిన తర్వాత వనవాసం సమయంలో కూడా అటువంటి సందర్భం ఒకటి వస్తుందంట. అలా శ్రీరామచంద్రమూర్తి వారు సీత లక్ష్మణ సమేతంగా అడుగుపెట్టినటువంటి ప్రదేశమే, ఒక యాగ సంరక్షణ కోసం వచ్చినటువంటి ప్రదేశమే ఇప్పుడు మనం కడప జిల్లాకు ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఒంటిమిట్ట శ్రీరామచంద్రమూర్తి వారి ఆలయం. ఇక్కడ ఏంటంటే ఆ మునులు అంటే యాగమంతా పరిపూర్ణంగా అయిపోయిన తర్వాత స్వామివారు ఇక్కడికి వచ్చారు అనేటువంటి ఒక సంకేతం వస్తున్నటువంటి తరాలకు ఉండిపోయే విధంగా కావచ్చు, లోక కళ్యాణార్థం కావచ్చు, అక్కడ ఉండే మహర్షులంతా ఒకే శిల మీద వీళ్ళ ముగ్గురు వచ్చారు అనేటువంటి సంకేతంగా విగ్రహాల్ని చెక్కుతారట. దీన్ని జాంబవంతుడు ప్రతిష్ఠిస్తారట. ఇది అద్భుతమైనటువంటి ఆలయ చరిత్ర. అన్ని టెంపుల్స్ లాగే చాలా చారిత్రకమైనటువంటి దేవాలయం కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ టెంపుల్ తెరుచుకొని ఉంటుందండి. ఇక్కడ శిల్పకళ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చోళులు నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి దేవాలయం ఇది. స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన తర్వాత అప్పటి నుంచి కూడా చక్కగా పూజాధికాలు జరుగుతూ ఉంటాయి. చైత్రమాసంలో విశేషమైనటువంటి ఆరాధనలు, ఉత్సవాలు ఒంటిమిట్ట రామచంద్రమూర్తి ఆలయంలో కోదండరామస్వామి అని అంటారనమాట. స్వామివారివి జరుగుతాయి. ఎంత అద్భుతంగా ఉంటారో స్వామి, చక్కనైనటువంటి నవ్వుతో, సీతమ్మ తల్లి కూడా చక్కనైనటువంటి నవ్వుతో ఒకే శిలలో ముగ్గురు కూడా ఉంటారనమాట. ఇది తూర్పు మండపం అని పిలుస్తారండి ఇక్కడ. సో స్వామివారిది ఫస్ట్ అయితే ప్రధాన ఆలయం గర్భాలయ నిర్మాణం జరిగిన తర్వాత ఈ తూర్పు మండపం జరిగిందిట. ఇక్కడ అణువణువు కూడా అండి సుందరకాండ పారాయణ చేసుకున్న, స్వామివారి నామస్మరణతో గడిపిన చాలా అద్భుతమైనటువంటి ఫలితాలుంటాయి. ఇది ఆంధ్ర అయోధ్యగా పిలుస్తారనమాట. ఎంతో మంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఒకప్పుడైతే పెద్దగా డెవలప్మెంట్ ఉండేది కాదు, కానీ చుట్టుపక్కల చాలా వరకు కూడా నిత్యాన్నదానం వచ్చేసింది. అక్కడ ఉండేందుకు, స్టే చేసేందుకు కొన్ని లిమిటెడ్ రూమ్స్ ఉన్నాయి. ఒకవేళ స్వామివారి దర్శనం కోసం దూర ప్రాంతాల నుంచి వస్తున్నాము అని అనుకుంటే కనుక కడపలో మనం స్టే చేయొచ్చండి. దగ్గరలో చాలా మంచి హోటల్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. కడప నుంచి మనం ఇక్కడికి రావడానికి ఆల్మోస్ట్ ఒక twenty to twenty five kilometres మాత్రమే ఉంటుందన్నమాట. సో లేదు అంటే తిరుపతి, తిరుపతిలో స్టే చేసి బ్యాక్ వచ్చి స్వామిని దర్శనం చేసుకోవచ్చు, చేసుకుని మళ్ళీ తిరుపతి వెళ్ళిపోవచ్చు. ఇలా కూడా ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి. ఇక్కడికి బస్సు మార్గాలు, రైలు మార్గాలు, అదేవిధంగా క్యాబ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. జీవితంలో ఒక్కసారైనా చూడదగ్గటువంటి దేవాలయం, చాలా అద్భుతమైనటువంటి కోదండరామస్వామి వారిది. ఇక్కడ స్వామివారికి నిత్యార్చనలు, నిత్య అభిషేకాలు, అన్నదానాది క్రతువులు, ఉత్సవాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. సో మీరు ఇక్కడ బోర్డు చూస్తూ ఉన్నారు.
ఎప్పుడైనా కారులో కానీ బస్సులో కానీ వెళుతున్నాం తిరుపతి అనుకుంటే కర్నూలు మించి, అంటే హైదరాబాద్, కర్నూలు, కడప మించి వెళుతూ ఉండేటప్పుడు మీకు దారిలోనే వస్తుందండి, రోడ్డు మీద కనిపిస్తుందన్నమాట ఒంటిమిట్ట రామాలయం. కాసేపు ఆగండి, ఆగి ఈ చారిత్రకమైన సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి వారి పాదాలతో పునీతమైనటువంటి ప్రదేశాన్ని దర్శించొచ్చు. ఇక్కడ రామతీర్థం అని ఉంటుంది. సీతమ్మ తల్లికి దాహం వేస్తే శ్రీరామచంద్రమూర్తి వారు తన బాణంతో ఇలా తవ్వగానే అక్కడ ఒక తీర్థం పుట్టిందిట. దాన్ని ఇక్కడ రామతీర్థంగా పిలుస్తారు. అండ్ ఇంకొక విశేషం, ఇక్కడ ఆంజనేయ స్వామివారు లేకపోవడం. అంటే స్వామివారు ఏ కార్యార్థమైతే ఇక్కడికి అడుగు పెట్టారో ఆ క్షణంలో అప్పటికింకా ఆంజనేయ స్వామి పరిచయం కాలేదుట. అందుకే మన దేశంలోనే ఆంజనేయ స్వామివారు లేకుండా ఏకశిల మీద రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణుల వారు ఉన్నటువంటి దేవాలయం కూడా ఇదేనండి. చాలా పునీతమైనటువంటి ప్రదేశం. కానీ ఈ ఆలయం ప్రాంగణం అంతా దాటుకొని బయటకు రాగానే ఎదురుంగా అన్నదానం ఉంటుంది. అక్కడ ఆంజనేయ స్వామివారిది ప్రతిష్ఠితమైనటువంటి దేవాలయం అయితే ఉంటుందన్నమాట. ఆలయం లోపలైతే ఎక్కడ స్వామివారు ఉండరు, ఒక సైడ్కి మాత్రం స్వామివారు ఉంటారు. కానీ అది మునులు అంటే మన చారిత్రకంగా ఉన్నది కాదు. తరువాత తర్వాత ఆలయం లోపల స్వామివారిని పెట్టడం జరిగింది. సో ప్రశాంతంగా మేము స్టార్ట్ అయింది మంగళవారం నాడు కదా. వీకెండ్స్లో ఎప్పుడూ కూడా పుణ్యక్షేత్రాలు నేను పెట్టుకోను అనమాట. నేను ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఏ దేవాలయం అయినా సందర్శించాలి అనుకుంటాను. అండ్ మా లిస్ట్లో ఒంటిమిట్ట వెళ్తాము అని అస్సలు అనుకోలేదు. దారిలో వెళుతూ వెళుతూ మాకు స్వామివారిని దర్శనం చేసుకోవాలని అప్పటికప్పుడు అనిపించి ఆగి, అంటే దారిలోనే ఉంటుందని తెలుసు కానీ వెళతాము అనేటువంటి మా షెడ్యూల్లో లేదు. కానీ వెళ్ళి స్వామిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాం. మామూలుగా అయితే రోడ్డు వరకు క్యూ లైన్లు ఉంటాయి వీకెండ్స్ అయినా కూడా, విశేషమైనటువంటి మాసాలు ఉన్నప్పుడు. సో అలాంటి సమయంలో అనమాట. ఇప్పుడైతే ప్రశాంతంగా వెళ్ళి స్వామిని మనస్ఫూర్తిగా చూసి దండం పెట్టుకొని, ఎక్కువగా ఈ చారిత్రక దేవాలయాల్లో ఏంటంటే మనకి శిల్పకళ ఆకట్టుకుంటుందన్నమాట. సో వాటన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ చక్కగా ఉండే విధంగా కూడా అవకాశాలు ఉన్నాయండి. జీవితంలో ఎప్పుడైనా ఈ చుట్టుపక్కలకు రాయలసీమ పరిసర ప్రాంతాలకు, చిత్తూరు పరిసర ప్రాంతాలకు వస్తే చూడవలసినటువంటి ప్రదేశాల్లో శ్రీరామచంద్రమూర్తి వారి దేవాలయాన్ని కూడా పెట్టుకోవాలి అని చెప్పి కోరుకుంటూ నెక్స్ట్ మా ప్రయాణం తిరుమలకు వచ్చేసిందండి. మేము ఫస్ట్ ఆ రోజు అంటే మంగళవారము కిందనే స్టే చేసి బుధవారం నేను మెట్లెక్కి స్వామివారి దగ్గరకు వెళ్ళాలి. మా వాళ్ళందరూ కారులోనే పైకి ఎక్కేస్తారనమాట. సో మేము ఇరవయో తారీఖు కింద విష్ణువాసం అని ఉంటుంది కదండి, గోవిందరాజస్వామి టెంపుల్కి దగ్గరలో, మాకు అక్కడ రూమ్స్ వచ్చాయన్నమాట. సో ఫస్ట్ రూమ్ దగ్గరికి వచ్చేసాము మేము. మా మేము అక్కడ టూ రూమ్స్ తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క రూమ్కి ఏమో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. యాక్చువల్లీ మేము రూమ్స్ అనేవి కరెక్ట్గా ప్లాన్ చేసుకోలేదండి. ఎప్పుడు వచ్చినా కూడా నేను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటాను. బట్ ఈసారి రూమ్స్ అనేవి చాలా వరకు ఇబ్బందులు పడ్డాం అనమాట. ఫెయిల్ అయిపోయాము రూమ్స్ని కరెక్ట్గా బుక్ చేసుకోవడంలో అయినా, ఒక ప్లాన్ కరెక్ట్గా చేసుకోవడంలో అయినా దర్శనాలు అన్నీ బాగా అయ్యాయి, కానీ రూమ్స్ విషయంలో తిరుమల వరకే అలా జరిగిందనమాట. సో చూస్తారు ముందు ముందు విశేషాలన్నీ, నా మనసులో భావాలన్నీ పంచుకుంటాను. ఇక్కడ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తిరుపతి వాసులు కావచ్చు లేదా రెగ్యులర్గా తిరుమలకు వెళ్లే వాళ్ళు కావచ్చు, గోవిందరాజస్వామి దగ్గర ఇక్కడ ఒక తీర్థం ఉంటుంది కదా, పుష్కరిణి, అందులో స్వామివారి ఊరేగింపు అనమాట. మా అదృష్టం ఏంటంటే ఎదురు వెళ్ళటమే, అంటే స్టార్ట్ అవ్వడమే అనుకోకుండా కోదండరామస్వామి ఒంటిమిట్టలో దర్శనం జరగడం. ఆ రోజు పునర్వసు నక్షత్రం అనమాట, ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి నక్షత్రం. ఇక్కడ చూసిన స్వామివారు శ్రీరామచంద్రమూర్తిగానే దర్శనమివ్వడం జరిగింది. అలాగే మరొక అద్భుతం కూడా జరిగింది, అది నెక్స్ట్ వీడియోలో మీరు తప్పకుండా చూస్తారు. సో ఇక్కడ కూడా స్వామివారు శ్రీరామచంద్రమూర్తిగానే పుష్కరిణిలో ఆ రోజు సాయంత్రం ఊరేగుతున్నారనమాట. సో ఇది నేను రూమ్ ఫార్మాలిటీస్ మా మరిది వాళ్ళు చేసే లోపల ఏంటి ఏదో పెద్ద వేడుకలా అనిపిస్తోంది అని చెప్పి ఎదురుగా బయటకు వచ్చిన తర్వాత అక్కడ పుష్కరిణి దగ్గరకు వెళితే ఫస్ట్ ఫస్టే స్వామివారు అక్కడ రామచంద్రమూర్తిగా తోడున్నాను అన్నట్టుగా చక్కగా ఎదురు రావడం, వచ్చిన వెంటనే తిరుపతిలో అడుగు పెట్టిన వెంటనే శ్రీరామచంద్రమూర్తిగానే దర్శనం ఇవ్వడం చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇలా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయామండి మేము. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత సో టూ రూమ్స్ తీసుకున్నాము. నేనైతే నెక్స్ట్ గోవిందరాజస్వామి టెంపుల్ దర్శనానికి వెళ్ళాను అనమాట. సో నెక్స్ట్ ఆ వీడియోస్ అన్నీ చూస్తారు. సో విష్ణువాసం ఫస్ట్ టైం రావడం, ఎక్కువగా అయితే కిందికి వచ్చినప్పుడు కూడా శ్రీనివాసంలో ఉంటూ ఉండేవాళ్ళం. నేను తిరుమలకు రావడం మహా అయితే ఇది ఐదోసారో ఆరోసారో అంతేనండి. సంవత్సరానికి ఒకసారి టూర్ అనేది పెట్టుకుంటానన్నమాట తిరుపతి. అది కూడా ఏడు శనివారాల వ్రతం చేసి స్వామివారికి ముడుపు కట్టి ఆ ముడుపు తిరుమలలోనే వెయ్యాలి అని చెప్పి ఒక ఆరు నెలల లోపల ప్లాన్ చేసుకుంటాను. సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తాను నేను. ఎన్నిసార్లు మనకి అవకాశం ఉన్నా నేను ప్రయత్నాలు వంటివి ఏం చెయ్యను. ఏడు శనివారాల వ్రతం చేస్తాను, తర్వాత నీ దగ్గరకు రావాలి స్వామి అనుకుంటాను. ఏడు కొండలు నడిచి వెళతాను, ఏడు కత్తెరలు సమర్పిస్తాను. నాకు ఎప్పుడూ కూడా నా ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు, నా ఆరోగ్యం సహకరించే అంతవరకు కూడా స్వామి నేను ఇలాగే నీ వ్రతాన్ని ఆచరించాలి, నిన్ను ఈ విధంగానే వచ్చి నీ ముడుపును నీకు సమర్పించి నీ దర్శనాన్ని చేసుకోవాలి అని అనుకుంటాను. సో నాకైతే సహస్ర దీపాలంకరణ సేవ బుధవారం ఉదయం ఉందన్నమాట. సో అంటే ట్వంటీ ఫస్ట్ ఈ మంత్ తీసుకుంటే కనుక, సో ఈ వీడియో చూసే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఉందన్నమాట మాకు. సో అవన్నీ కూడా చూస్తారు. చాలా అద్భుతమైనటువంటి వీడియోస్ రాబోతున్నాయండి. మీరు ఎప్పుడూ తెలుసుకోలేనటువంటి అత్యద్భుతమైనటువంటి సమాచారంతో, మామూలుగా తిరుమల అనగానే అందరికీ తెలిసిన విశేషాలు ఉంటాయని అనుకుంటారు, బట్ నా అనుభవాలతో నాకు తెలిసిన విశేషాలతో వీడియోస్ ఉంటాయి. తప్పకుండా చూడండి. ఎప్పుడు ఏది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం చెప్పలేము. సో సరదాగా నా జర్నీ కూడా మీరు చూస్తే గనక ఇందులో కూడా ఏదో ఒక పాయింట్ మీకు ఉపయోగపడచ్చు అనేది నా అభిప్రాయం. రూమ్కి అయితే రీచ్ అయిపోయాం. వెంటనే నేను కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి కోదండ అదే గోవిందరాజస్వామి దర్శనానికి వెళ్ళాను. నెక్స్ట్ ఆ వీడియోతో పాటు మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండి. నిజంగా మీరు చాలా మంచి అనుభూతిని పొందే వీడియోస్ అయితే చూస్తారు. సో చూసిన వాళ్ళు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. జీవితంలో ఒక్కసారైనా శ్రీరామచంద్రమూర్తి వారి దర్శనాన్ని అయితే చేసుకోండి. నమస్తే.